Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలపు శుభాలు నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీరు చేస్తున్న ప్రతి పనిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. ఈ ఉదయకాలపు సమయంలో దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, రాజైన సొలొమోను గారు ఒక అద్భుతమైన మాట తెలియపరిచి ఉన్నాడు. బీదవాడు తన చుట్టాలందరికీ అసహ్యుడు, అట్టివానికి స్నేహితులు మరి దూరస్తులగుతురని వాక్యము సెలవిస్తుంది. చూడండి, బీదవాడంట తన చుట్టాలందరికీ అసహ్యుడు, అట్టి వానికి స్నేహితులు కూడా, ఉన్న స్నేహితులు కూడా దూరం అయిపోతారని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. స్నేహితులే కాదండి, బంధువులు కూడా మనకు దూరం అయిపోతూ ఉంటారు. మనము పేద స్థితిలో ఉన్నప్పుడు ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోరు, ఎవరు మనల్ని పట్టించుకోరు, ఎవరు కూడా దగ్గరికి రానీయరు. ఒకవేళ అలాంటి పరిస్థితులలో నువ్వు నడుస్తూ ఉన్నావేమో, నీ కుటుంబం పేద స్థితిలో ఉన్నదని నీ బంధువులు, నీ స్నేహితులు, నువ్వు ప్రేమించేవారు అందరూ కూడా నీకు దూరం అయిపోయి ఉండవచ్చు. ఎంత మాత్రమును నువ్వు భయపడవద్దు. ప్రసంగి గ్రంథంలో కూడా 9వ అధ్యాయం 14, 15వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక బీదవాడు కనబడతాడు. ఆ బీదవాడికి మంచి జ్ఞానం ఉన్నది. ఒక గొప్ప రాజు చేతిలో నుండి ఆ బీదవాడు తన పట్టణాన్ని రక్షించుకున్నాడు. ఆ పట్టణ ప్రజలందరినీ కూడా రక్షించుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథం 9:14, 15వ వచనంలో మీరు చూడండి. అయితే అంత సాహసం చేసి తన జ్ఞానము చేత ఆ బీదవాడు, కానీ అతని కాడ ధనము లేదు, కానీ ఏమున్నదంటే అతడు బీదవాడని వాక్యము సెలవిస్తుంది. కానీ అతనిలో ఉన్నది ఏంటంటే దేవుని జ్ఞానము ఉన్నది. ఆ జ్ఞానము చేత పట్టణాన్ని రక్షించుకున్నాడే కానీ ఆ పట్టణంలో ఆ యొక్క బీదవాడినంట ఎవరు కూడా జ్ఞాపకం చేసుకోలేదని బైబిల్ వాక్యము సెలవిస్తుంది. ఎవరు జ్ఞాపకం చేసుకోకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు అతని పేరు జీవగ్రంథములో, అతని గురించి జీవగ్రంథంలో రాయబడి ఉన్నది. ఈరోజు నువ్వు బీదవాడివే కావచ్చు, ఒకవేళ అందరూ త్రోసివేయవచ్చు, కానీ పరలోకంలో నీకు ఒక పేరు నా దేవుడు రాస్తాడు, నీకంటూ ఒక స్థానాన్ని ఇస్తాడు. చూడండి, ధనవంతుడు బీదవాడైన